పుట్టుకతోనే వైకల్యంతో జన్మించడం మనం అనుకున్నది కాదు. దాన్ని శాపంగా భావించి జీవితాన్ని నిస్సారంగా మార్చుకోవడమే పొరపాటు అంటున్నాడీ యువకుడు. చిన్నతనం నుంచి పేదరికం ఇబ్బందులు పెడుతున్నా, వైకల్యం భారంగా మారినా ఆశయాన్ని చంపుకోలేక తనకు ఇష్టమైన క్రికెట్లో అద్భుతంగా రాణిస్తూ ఎన్నో అవార్డులు, ట్రోఫీలు సాధించి అందరి మన్ననలు పొందుతున్నాడు. సాధన చేస్తున్న ఈ యువకుడి పేరు శివకోటి. అన్నమయ్య జిల్లా నందలూరుకు చెందిన వెంకటేష్ సుబ్బలక్ష్మమ్మ కుమారుడు. పుట్టుకతోనే పోలియో సోకడంతో కుడిచేతి ఐదు వేళ్లు సరిగ్గా కనిపించవు. అయితేనే ఎడమ చేతితోనే బ్యాటింగ్, బౌలర్గా రాణిస్తున్నాడు. జిల్లా, రాష్ట్రస్థాయి మ్యాచ్లలో టెక్నిక్స్తో బౌలింగ్ వేసి అందరి దృష్టి ఆకర్షించాడు. స్థానికులు, దివ్యాంగుల క్రికెట్ అసోసియేషన్ ప్రోత్సాహంతో జాతీయ, అంతర్జాతీయ సిరీస్లలో పాల్గొనే అవకాశం లభించింది. చిన్నతనం నుంచే క్రికెట్పై ఆసక్తి పెంచుకున్నాడీ యువకుడు. అనంతరం కఠోర సాధన చేసి ఏ టోర్నమెంటుకు వెళ్లినా తనకంటూ ప్రత్యేకత చాటుకున్నాడు. ఇరవై ఏళ్లలో వందల సిరీస్లలో పాల్గొని ట్రోఫీలు, కప్పులు, ప్రశంసా పత్రాలు సాధించాడు. రెండు వేల ఏడులో అనంతపురంలో జరిగిన దివ్యాంగుల ఇండియన్ క్రికెట్ టోర్నమెంట్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికై మాజీ క్రికెటర్ అజిత్ వాడేకర్ చేతుల మీదుగా ట్రోఫీ అందుకున్నాడు.
క్రికెట్ అంటే చాలాసార్లు చాలామంది ఆడుతూ ఉంటే బయట నుంచి చూస్తూ ఉండేవాడిని. కానీ ఆడాలనే కోరిక చాలా ఉండేది. కానీ నన్ను ఎవరు ఆడిపించుకునే వాళ్ళు కాదు. సో అలా చూసి చూసి ఏం చేయాలో నాకు అర్థం కాక ఎక్కడికి పోయినా నన్ను నువ్వేం ఆడతావు, నీకు చేయి బాగాలేదని నన్ను చాలాసార్లు చాలామంది పక్కన పెట్టారు. రబ్బర్ బాల్ ఒకటి తీసుకొని గోడకు బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తూ వచ్చాను. అట్లా చేస్తూ చేస్తూ బయట మ్యాచ్లకు తీసుకెళ్లడము, కొద్దిగా బౌలింగ్లో తెలివిగా కొద్దిగా వేస్తాను కాబట్టి దానివల్ల నేను ఎక్కువ రోజులు బౌలర్గా వేసే అవకాశం నాకు లభించింది. దాని ద్వారా ఒకసారి అనంతపురంలో ఆర్డిటీలో దివ్యాంగుల ఆంధ్రప్రదేశ్ సెలక్షన్ జరిగాయి. ఫస్ట్ అటెంప్ట్లోనే టీ ట్వంటీ మ్యాచ్ పెట్టారు. నాలుగు వికెట్లు తీశాను. బ్యాటింగ్లో ట్వంటీ ఫైవ్ రన్స్ కొట్టాను. ఇప్పటికీ నాకు లైఫ్లో అది స్వీట్ మెమరీ, ఒకటే మ్యాచ్లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎన్ని మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు, ఎన్ని మ్యాన్ ఆఫ్ the సిరీస్లు, all India national champions, Irani trophy, Duleep trophy, దివ్యాంగుల విభాగంలో ఇండియా ఏ, ఇండియా బి ఇవి కూడా ఆడడం జరిగింది. దివ్యాంగుల క్రికెట్లో దాదాపు నేను ఇరవై సంవత్సరాల నుంచి రాణిస్తున్నాను.
కర్ణాటకలో నిర్వహించిన జాతీయ క్రికెట్ టోర్నీలో కప్ సొంతం చేసుకున్నాడీ యువకుడు. ఆల్ ఇండియన్ క్రికెట్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో మాజీ స్పిన్నర్ కుంబ్లే చేతుల మీదుగా man of the series trophy అందుకున్నాడు. ఎల్బీ స్టేడియంలో జరిగిన అంతర్జాతీయ దివ్యాంగుల క్రికెట్ టోర్నీలో ఇండియా, బంగ్లాదేశ్ మ్యాచ్లో సత్తా చాటాడు. నేపాల్లో భారత్, నేపాల్ జట్ల మధ్య త్రీ టీ ట్వంటీ మ్యాచ్లకు కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించి టోర్నీ క్లీన్ స్వీప్ చేశాడు.
మా దివ్యాంగుల విభాగంలో ముంబై, ఢిల్లీ, లక్నో, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానా, రాజస్థాన్, అజ్మీర్, రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా ఇండియన్ పారా క్రికెట్ లీగ్ అని చెన్నై కోయంబత్తూర్లో కూడా జరిగింది. అక్కడ కూడా ఐపీసీఎల్లో ఇండియన్ పారా క్రికెట్ లీగ్ వాళ్ళు గెలాక్సీ జైన్స్ వాళ్ళు నన్ను సేల్ చేసుకున్నారు. ఆడిన ఆరు మ్యాచ్ల్లో పద్నాలుగు వికెట్లు తీసి బెస్ట్ బౌలర్ అవార్డు కూడా వచ్చింది. అంటే బ్యాటింగ్లోనూ ఎయిటీ ప్లస్ రన్స్ కూడా చేయడం జరిగింది. ముంబైలో జరిగిన బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా మూడు టీ ట్వంటీలు, మూడు వన్డేలు, ఒక టెస్ట్ మ్యాచ్లో కూడా అన్ని ఫార్మాట్లో నన్ను ఎంపిక చేసి బెస్ట్ పర్ఫార్మర్గా కూడా ఎంపిక చేయడం జరిగింది. నేపాల్లో జరిగిన మూడు టీ ట్వంటీలు రెండు మ్యాచ్లు నన్ను వైస్ కెప్టెన్గా నియమించారు. ఫైనల్ మ్యాచ్ కెప్టెన్గా ఛాన్స్ వచ్చింది. మా ఉన్నటువంటి Rajasthan board of disable cricket association అయినటువంటి player captain Narendra Sharma injury అయ్యడంతో నాకు ఫైనల్ మ్యాచ్ కెప్టెన్గా ఛాన్స్ వచ్చింది. ఫైనల్ మ్యాచ్ కూడా చాలా do or die situation. ఆరు బంతులలో పద్నాలుగు పరుగులు చేయాలి. ఆ సిచ్యువేషన్లో మూడు నాలుగు బంతులు మిగిలి ఉండగానే మూడు బౌండరీలు సాధించి మ్యాచ్ను గెలిపించి ట్రోఫీని కూడా కైవసం చేసుకొని గర్వంగా ఇంటికి తిరిగి రావడం జరిగింది.
అంతర్జాతీయ స్థాయిల్లో దివ్యాంగుల క్రికెట్ టోర్నీలో రాణించినప్పటికీ సరియైన ప్రోత్సాహం లేదంటున్నాడీ యువకుడు. ఇంట్లో వందల సంఖ్యలో ట్రోఫీలు ఉన్నా కుటుంబ పోషణకు అవసరమయ్యే ఉద్యోగం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. విభిన్న ప్రతిభావంతులకు కూడా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం కల్పించేలా ప్రభుత్వం చొరవ తీసుకుంటే భవిష్యత్తులో మరింత మంది క్రీడాకారులు వెలుగులోకి వస్తారని ఆశాభావం వ్యక్తం చేశాడు.
ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే అంతా ఖర్చుతో కూడుకున్న పని. ఎయిటీ థౌసండ్ నైంటీ థౌసండ్ దాకా ఉంటుంది ఒక మంచి బ్రాండెడ్ కిట్ కొనాలన్నా. అసోసియేషన్ వారు నన్ను కొద్దిగా గుర్తించి నందలూరు సబ్ సెంటర్లో నాకు ఫిట్నెస్ ట్రైనర్గా జాబ్ ఇవ్వడము, ఇవన్నీ నాకు కొద్దిగా బూస్టింగ్ ఇచ్చాయి. నేను ఆడిన ట్రోఫీలు చూసి ఒక్కోసారి నాకే బాధేస్తుంది, అసలు ఇంత సాధించి కూడా నాకు ఎందుకు ఇంకా జాబ్ రాలేదు. చాలా మంది అంటుంటారు ఇండియా ఆడావు నీకేమి ఏం జాబ్ రాలేదా అని అంటుంటారు. కానీ మాకు వికలాంగులకి స్పోర్ట్స్ కోటా లేదంట. పిల్లలు కూడా చెప్తాను, కష్టపడండి, మిమ్మల్ని మీరు హోప్ పెట్టి నమ్ముకోండి, అంతేగాని చేయి బాగాలేదు అది బాగాలేదు అంటే అది కాదు. ఒక లోపం దేవుడు ఇచ్చాడు అంటే మనకి చాలా ప్లస్లు చాలా ఇస్తాడని నేను నమ్ముతున్నాను. ఏ స్పోర్ట్స్లో అయినా కానీ ఫిట్నెస్ పరంగా కానీ మీకు మెలకువలు ఇవ్వాలన్నా ఉచితంగా నేను సర్వీస్ చేస్తాను. గవర్నమెంట్ కూడా నాకు గుర్తించి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మాలాంటి దివ్యాంగులకు ఆత్మస్థైర్యంగా ముందుకు సాగాలి. మేము మా ఫ్యామిలీ అంతా ఇంత కష్టపడి ఆడినందుకు మాకు ఏదైనా ఉద్యోగ సహాయం చేసి మమ్మల్ని ఆదుకుంటారని తెలియజేస్తున్నాను.
స్థానిక మిత్రులు, అసోసియేషన్ సభ్యుల సహకారంతో క్రీడా మైదానంలో రోజూ ఉదయం, సాయంత్రం యువతకు ఉచితంగా క్రికెట్లో మెలకువలు నేర్పిస్తున్నాడీ యువకుడు. కానీ ఆశించిన స్థాయి ప్రోత్సాహం లేకపోవడంతో తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి క్రీడా కోటాలో కనీసం వాచ్మెన్ కొలువైనా కల్పించాలని కోరుకుంటున్నారు.
నన్ను వెలుగులోకి తెచ్చింది ఫస్ట్ ఈనాడు సుధాకర్ అన్నని మనకు పాత్రికేయులు ఉన్నారు. ఆయన ఇప్పుడు చనిపోయారు. నా చిన్నతనం నుంచి ఆయన చాలా సపోర్ట్ చేసేవారు. అలాగే ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఎలక్ట్రానిక్ మీడియా కానీ పాత్రికేయులు కానీ చాలా సపోర్ట్ ఉంది సార్. మా అమ్మ, మా నాన్న, మా భార్య, నాకు శిక్షణ ఇచ్చినటువంటి కొంతమంది కోచ్లు, గ్రామస్తులు, వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటానని తెలియజేస్తున్నా సార్.
మా అబ్బాయి పదహారు సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడుతూనే ఉన్నాడు. బెంగళూరు కాదు, చెన్నై కాదు, బాంబే కాదు, నేపాల్ కాదు, మొత్తం ఆడినా కానీ అన్నానికి లేకుండా మేము బట్టలు ఉతుక్కునే వాడేమో అదే పని చేసుకుంటానే ఉన్నాడు. ఎవరు ఆదరించాలా? ఫోటోలు తీసుకొని పోతారు వస్తారు అనుకునే వాళ్ళే లేరు. ఇదే సార్ మా పరిస్థితి. ఇప్పుడు కూడా బట్టలు ఉతుక్కునే బతుకుతున్నాము. ఆ గవర్నమెంట్ కలెక్టర్ కానీ ఎవరే దీని గురించి జోక్యమే చేసుకోవటం లే. ఇది సార్ ఏదైనా చిన్న వాచ్మెన్ పని ఇచ్చినా కానీ మాకు సంతోషమే. ఇలా గడిచిపోతారు సార్, మా వయసు అయిపోయింది.
శివకోటి సాధిస్తున్న విజయాలు, ఇండియాకు అందిస్తున్న సేవలకు గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నిరుపేద కుటుంబం నుంచి అంతర్జాతీయ స్థాయిలో రాణించడం చాలా గర్వంగా ఉందంటున్నారు.
చిన్నప్పటి నుంచి కష్టపడే మనస్తత్వము, ఆ కష్టంతోనే ఈరోజు అతను ఈ స్థాయికి ఎదిగాడు. ప్రతి చోట మ్యాన్ ఆఫ్ the match, ప్రతి మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the series, మంచి బౌలర్గా, మంచి బ్యాట్స్మెన్గా, మంచి ఆల్రౌండర్గా ఎదగడం జరిగింది. రాష్ట్ర స్థాయి నుంచి ఆ జాతీయ స్థాయికి ఎదగడం జరిగింది. అతనికి ప్రభుత్వం తరపు నుండి కూడా ఎటువంటి సహకారం లేదు.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేపాల్ పోయి అక్కడ మ్యాన్ ఆఫ్ the match గెలిచారు. నాలుగు మ్యాచ్ల్లో వైస్ కెప్టెన్ కెప్టెన్ లాగా చేశారు. ఇక్కడ రోజు మాకు వచ్చి హార్డ్ వర్క్ చేపిస్తారు. భవిష్యత్తులో పైకి రా వచ్చి మాకు ఇంకా మా క్యాంపుకి మంచి పేరు రావాల్సిందిగా కోరుతున్నాం.
మా కోడి సార్ పొద్దున్నే మాకు చాలా బాగా ఫిట్నెస్ చేపిస్తాడు. మాకు అట్టే బౌలింగ్ ప్రాక్టీస్ కూడా చాలా బాగా చేపిస్తాడు. సింగిల్ హ్యాండ్ తో షాట్స్ బాగా చాలా బాగా ఆడతాడు. పోయినసారి బంగ్లాదేశ్ మ్యాచ్ లో కూడా man of the series, man of the match కూడా గెలుచుకొని వచ్చాడు. Man of the match, man of the series cup కూడా కొట్టుకొని వచ్చాడు మన కోటి సార్. భవిష్యత్తులో మన కోటి సార్ చాలా బాగా ఎదుగుతాడని కోరుకున్నాం.
క్రికెట్పై మక్కువతో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నాడు శివకోటి. కష్టాలకు ఎదురెళితేనే విజయం వరిస్తుందంటున్నాడు. ప్రభుత్వం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో దేశానికి మరిన్ని ట్రోఫీలు తీసుకొస్తానని ధీమా వ్యక్తం చేశాడు.